నోటిఫికేషన్ రిలీజ్ కావడంతో నిరుద్యోగులు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న, గత ఐదు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న నిరుద్యోగులు దీనికోసం అయితే వేల సంఖ్యలో దరఖాస్తులు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం ప్రజెంట్ కూడా మనం విశాఖపట్నంలోని ఒక పరీక్షా కేంద్రం దగ్గర ఉన్నాము. మొత్తం విశాఖలో చూసుకున్నట్లయితే పన్నెండు వందల పదకొండు వందల ముప్పై తొమ్మిది పోస్టులకు గాను ఐదు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది ఎనిమిది వందల తొంభై ఐదు మంది విద్యార్థులు, పదకొండు వందల ముప్పై తొమ్మిది పోస్టులు గాను ఐదు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది వందల తొంభై ఐదు మంది ఉద్యో విద్యార్థులు దరఖాస్తులు చేసుకోవడం అయితే ఇక్కడ మనం చూసుకున్నాము. ఉపాధ్యాయుల నియామకపై సంబంధించిన డీఎస్సీ రాత పరీక్షలు నేటి నుంచి అయితే ప్రారంభంగా కానున్నాయి. అయితే ఈ నెల ఆరో తారీఖు నుంచి చూసుకున్నట్లయితే ముప్పై తారీఖు వరకు కూడా ఈ ఈ పరీక్ష కేంద్ర పరీక్షలు అయితే నిర్వహిస్తున్నట్లుగా మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియ తెలియజేశారు. రాత పరీక్షలతో పోటీతో పడున్నారు. ఈ పరీక్షలకి ఇక్కడైతే కంప్యూటరైజ్డ్తో కావడం వల్ల ముందుగానే ఒక గంట ముందు నుంచి కూడా అనుమతులు అయితే ఇచ్చారు. ఎందుకంటే మొత్తం అంతా సిస్టమ్స్ ఎలా ఉన్నాయి, వర్క్ చేస్తున్నట్టు చూసుకునేందుకు కానీ ఒక గంట ముందు నుంచి అయితే వీళ్ళకి అనుమతులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒక్కొక్క పరీక్షా కేంద్రానికి అసలు ఎంతమందిని వాళ్ళని ఇస్తున్నారు ఏంటనేది ఇక్కడ మనకి ఇన్విజిలేటర్ ఉన్నారు. సార్, ఇక్కడ పరీక్షా కేంద్రానికి ఎంతమందిని అనుమతిస్తున్నారు, అసలు ఎలాగ ఉన్నాయి సార్ ఏర్పాట్లు, ఎలాగ ఉన్నాయి?
ఎయిట్ ఎయిటీ ఫోర్ అండి. అన్ని ఏర్పాట్లు బాగానే ఉన్నాయండి. అన్ని ఏర్పాట్లు బాగానే ఉన్నాయి. ఎనభై నాలుగు మందిని అలాట్ చేశారు. ఇప్పుడు ఇంతవరకు అయితే మాత్రం అమ్మాయిలే వచ్చారు అందరూ. మరి ఉన్నారు.
అందరు అమ్మాయిలు ఉన్నారు.
మరి మరి మా మా అబ్బాయిలు రాలే, మరి కనిపించలే అది.
ఓకే ఓకే. ఇంకా ఏర్పాట్లు అంటే ఫ్లయింగ్ స్క్వాడ్స్ కానీ కానీ ఇంకా ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఎలా ఏంటి ఇచ్చారండి?
అది
అంటే నెల రోజులు జరుగుతూ ఉంటాయి కదా ఇక్కడ డైరెక్టర్ గారు.
డైరెక్టర్ గారు వస్తున్నారు ఇప్పుడు. ఫోన్ అదే ఆయనే అనమాట.
ఓకే.
మామూలు చంద్రపవన్లో ఉన్నారట, విజిట్ చేస్తారు.
అదే మనం చూసుకున్న అక్కడ పరీక్షా కేంద్రాలకి అయితే ఇప్పటి వరకు అయితే మహిళలే అధిక సంఖ్యలో వచ్చారని అన్నట్లు కూడా చెప్తూ ఉన్నారు. అక్కడ మనం చూసుకుంటున్నాము ఇంకైతే మహిళలు అయితే ఇంకా వస్తూనే ఉన్నారు. తొమ్మిది కావస్తున్నప్పటికి టైం దగ్గర పడుతున్నప్పటికి కూడా ఇంకా ముందుగానే వస్తూనే ఉన్నారు. అయితే ఈ పరీక్షల్లో నిర్వహించేందుకు మొత్తం పన్నెండు కేంద్రాలను అయితే ఏర్పాటు చేశారు. ప్రిన్సిపాల్ దీనికైతే ప్రధానంగా వచ్చి principal, P G T, physical director, N G C, school assistant పోస్టులకు పోస్టులకు గాను ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. పరీక్షలు ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు జరుగుతున్నట్టు తెలుస్తున్న ప్రతి కేంద్రానికి ఒక డిపార్ట్మెంట్ అధికారులను ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ని కూడా నిర్మించడం జరిగింది. దీనికి సంబంధించి డిఈఓ ఆఫీసులో కూడా సమాచార సమాచార కేంద్రాన్ని కూడా నిర్వహించారు. ఇక్కడ మనం చూసుకుంటున్నాము ఇప్పటికీ వచ్చి విద్యార్థులు అయితే ఇక్కడ మనం చూసుకుంటున్నాం అక్కడ నుంచి పంపిస్తున్నారు. ఎటువంటి కేవలం ఒక కవర్ను కూడా లోపలికి అయితే పంపించట్లేదు. ఆధార్కి ఆధార్ కార్డు లేదంటే పాన్ కార్డు ఏదైనా కానీ ఒక ఐడెంటిఫికేషన్ ఏదైనా ఉందంటే అంటే వారిని లోపలికి అలౌ చేయడం కూడా మనకు జరుగుతుంది. కేవలం దానికి ఒక వీళ్ళకి ఇచ్చిన హాల్ టికెట్తో పాటుగా దీంతో పాటు ఒకటే ఇవ్వాలని కూడా చేస్తారు. అయితే దీనికి సంబంధించి డిఈఓ ఆఫీసులో కూడాను డిఈఓ ఆఫీసులో కూడాను దానికి ఒక సమాచార కేంద్రాన్ని అయితే మనకు ఒక ఏర్పాటు అయితే చేశారు. ఏ ఏదేమైనప్పటికీ ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న డిఎస్సి ఉద్యోగాల నియామకాలకైతే మొత్తానికి అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రావడంతో చాలామంది కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మాకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు అయితే తెలుపుతున్న సందర్భాలు అయితే మనం చూసుకుంటున్నాము. Cameraman Srinivas, Satish Naidu, prime nine news, Visakhapatnam.